అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను మటన్ పాయ చేయబోతున్నాను. ఈ పాయ అన్నం, చపాతీ, రోటీ, పూరి, దోశలోకి చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక నాలుగు వందల గ్రాముల మేకకాలను తీసుకున్నానండి. ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఆనియన్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్ను దోరగా వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్ అంతా కూడా బాగా వేగాలి. చూడండి, ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఒక రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాము, అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ తాలింపులో సగం తాలింపుని తీసి సైడ్కి పెట్టుకోవాలి. మిగిలిన సగం సగము అలాగే కుక్కర్లో ఉంచుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనము చల్లార్చుకుందాము. ఇప్పుడు మనము శుభ్రం చేసుకున్నటువంటి మేకకాళ్ళను తాలింపులో వేసుకొని తాలింపు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొద్దిగా కరివేపాకు. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనము పాయలోకి మసాలా తయారు చేసుకుందాము. ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు, ఎండు కొబ్బరి, మిరియాలు. ఇవి మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఉండాలంటే నేను ఇక్కడ నాలుగు వందల గ్రాముల మటన్ తీసుకున్నాను కాబట్టి ఇవి సరిపోతాయి. మీరు ఎక్కువ తీసుకుంటే క్వాంటిటీ పెంచుకోండి. ప్యాన్లో ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. చూడండి, వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని మనము చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనము సైడ్కి తీసి పెట్టుకున్నటువంటి టమాటా మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ మసాలా మిశ్రమాన్ని మనము మగ్గుతున్నటువంటి మటన్ పాయాలో వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గ కారము, రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారాన్ని వేసుకోండి. ఈ మసాలా మిశ్రమం అంతా కూడా ముక్కలకు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఫస్ట్ మనకు డ్రై అనిపిస్తుంది, కానీ ఈ మసాలా అంతా కూడా ఈ బోన్స్ పడితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూడు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. మటన్ ఉడకడానికి చాలా టైం పడుతుందండి, అందుకని కాస్త వాటర్ ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. మీరు కుక్కర్లో కాదంటే గిన్నెలో కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అయ్యి ఉడికించుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టి ఒక్క పది విజిల్స్ రానివ్వాలి. చూద్దాం, పది విజిల్స్ వచ్చాయి. మటన్ అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఒకసారి స్టవ్ వెలిగించి మరి కొద్దిసేపు ఉడికించుకుందాము. మీకు గ్రేవీ చిక్క కావాలంటే కాస్త ఎక్కువసేపు ఉడికించుకోండి, సరిపోతుంది. చల్లన్న తర్వాత కూడా ఈ గ్రేవీ అనేది చిక్కబడుతుందండి. కొత్తిమీర వేసుకుందాము. ఫైనల్గా ఎమ్మి ఎమ్మి మటన్ పాయ రెడీ అయిపోయింది. పూరీలోకి దోశలోకి అద్దరిపోతుందండి. సర్వ్ చేసుకోవడమే మటన్ పాయాని. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching.